రైస్ డిపోలో రేషన్ సన్న బియ్యం ధరలు పెరగటంతో కొన్ని చోట్ల వ్యాపారులు, మిల్లర్లు దందా జరుగుతుంది. రేషన్ బియ్యాన్నే పాలిష్ చేసి విక్రయం చేస్తున్నారు. మార్కెట్లో పుట్టుకొస్తున్న వందలాది బ్రాండ్లు కూడా ఇవే. హోలోగ్రామ్ ఉన్నది ఒక్కటీ లేదు.
రామయ్య.
తూనీకులు కొలతల శాఖ ఈ విధంగా అయితే తెలియజేసింది. సన్న బియ్యం ధరలకు రెక్కలు రావడంతో వ్యాపారులు కొత్త తరహా మోసాలకు అయితే తెరలేపారు. రేషన్ బియ్యాన్ని పాలిష్ చేసి వినియోగదారులకు విక్రయిస్తూ మోసం చేస్తున్నారు. వివిధ జిల్లాలు బ్రాండ్ల పేరుతో రంగురంగుల సంచుల్లో బియ్యం నింపడం, బినామీ రైస్ డిపోలకు సరఫరా చేస్తూ ఉండటంతో ఇక్కడ పరిపాటిగా మారిపోయిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే బియ్యం బ్రాండ్ ఒకటి లేదు, మార్కెట్లో మాత్రం వివిధ రకాల పేర్లతో కొన్ని వందల బ్రాండ్లు అయితే పుట్టుకొస్తున్నాయి. 25 కిలోలకు సంబంధించి 1500 వరకు అమ్ముతున్నారు.
డింగుడెక్కడ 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 డింగ్ డింగుడెక్కడ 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 డింగ్ డింగ్ తెచ్చి కార్చేసింది.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అధికారులు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. మిల్లులే అడ్డాలుగా అయితే మారినాయి అనమాట. మిల్లులే రంగు సంచులకు అడ్డాలుగా మారుతూ ఉన్నాయి. వివిధ రకాల బ్రాండ్ల పేరుతో సంచులు నిల్వ చేసుకొని కొనుగోలు చేసిన ధాన్యాన్ని మరాడించి వాటిలో నింపుతున్నారు. రేషన్ బియ్యాన్ని పాలిష్ చేసి సన్న బియ్యంగా మమ్మల్ని నమ్మిస్తూ అమ్మేస్తున్నారన్నమాట. అయితే తనిఖీలు జరుగుతున్నాయి కానీ ఉపయోగం అయితే లేదు.
అమ్మేస్తున్నారంట.
సో ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం ఎవరైనా తీసుకున్న వారు ఎట్టి పరిస్థితులు అమ్మితే కుదరదని, వారి మీద అయితే కేసులు కూడా పెట్టే అవకాశం ఏమైతే ఉంటుందని రేషన్ తీసుకునే వారికి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.